హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం ఆ పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా వెలిసినటువంటి kotappakonda ప్రాముఖ్యత, విశిష్టత గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాష్ట్రంలో ఎన్నో ఆశ్చర్యకరమైన ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గ ప్రదేశాల్లో kotappakonda ఒకటి. శివుడు దక్షిణామూర్తిగా కొలువైన ఈ కొండపై కాకులు వాలకపోవడం విశేషం. ఒక కొత్త ప్రదేశం గురించి తెలుసుకున్నప్పుడు అక్కడ విశేషాలను అందరి నోటా విన్నప్పుడు అక్కడికి ఒక్కసారైనా వెళ్ళాలని అనిపించక మానదు కదా. ఆ విన్న మాటలు అక్కడికి వెళ్ళి చూశాక నిజమే అనిపిస్తే మన ఆశ్చర్యానికి అవధులు ఉండవు కదా. మన చుట్టూ ఎన్నో వింతలు విశేషాలు ఉంటాయి, కానీ వాటిని గుర్తించడంలో ఇక ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఓ అద్భుతమైన ప్రాంతం ఈ kotappakonda. ఇవాళ ఈ kotappakonda విశేషత గురించి తెలుసుకుందాం. ఈ కొండపైన కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపైన కాకులు కనిపిస్తాయి. కానీ మన నరసరావుపేటకి సమీపంలో ఉన్న kotappakondaపై మాత్రం కాకులు వాలవు. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపై మాత్రం ఒక్క కాకి కూడా కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలాలు కూడా లేవంట. అసలు ఈ కొండపై కాకులు వాలకపోవడానికి కారణం ఏంటో మీలో ఎవరికైనా తెలుసా? ముందు ఆ విషయం గురించి తెలుసుకుందాం. దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తరువాత మహాశివుడు చిన్న బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికుటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పటంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే పాత kotappakondaగా పిలువబడుతోంది. kotappakondaను ఎటువైపు నుంచి చూసినా కూడా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికుటేశ్వరంగా, ఇక్కడ కొలువైన స్వామివారిని త్రికుటాచలేశ్వరునిగా, త్రికోటేశ్వరుడిగా కొలుస్తారు. త్రికోటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండకావూరులో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందిరితో కలిసి జీవించేవాడట. ఓ రోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికుటేశ్వరుని దర్శించి సేవిస్తాడు. ఆ తరువాత సుందుడు భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అని పేరు పెడతారు. ఆమె జన్మించిన తరువాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తూ ఉంటుంది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుడి పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్న పరమేశ్వరుణ్ణి కొలిచేందుకు పాత kotappakondaకు రావటం మాత్రం మానేది కాదు.
ఎప్పటిలానే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఓ చల్లకుండలో పెరుగు తీసుకుని వస్తూ ఆయాసంతో కొండ మెట్లపైన కూర్చుంటుంది. ఈలోగా ఓ కాకి ఆ కొండపై వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడు. అప్పటి నుంచి kotappakondaపై కాకులు వాలటం లేదని పురాణ కథనం. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులు వాలకపోవడాన్ని గమనించవచ్చు. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమేశ్వరుని ఓ కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని, నీవే కిందకి రావాలని కోరడంతో పరమశివుడు సరే అంటాడు. కానీ నీవు వెళ్లే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడటంతో శివుడు అక్కడే జంగందేవర కొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతాడు. ఆ ఆలయమే నేటి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలామహత్యం తెలుసుకున్న గొల్లభామ దేవునిలో ఐక్యమవుతుంది. గొల్లభామ ఆలయం కొండ కింది భాగంలో చూడవచ్చు. మహాశివరాత్రి, కార్తీక మాస సమయాల్లో kotappakonda క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఇది ఒక్కటే. ఇక్కడ మహాశివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెబుతారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందుతాడని ప్రతీతి. అందుకే గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే kotappakonda వెళ్ళి త్రికుటేశ్వరుణ్ణి సేవించాలని అంటారు. ఇటువైపు చూసిన మూడు శిఖరాలుగా kotappakonda కనిపిస్తుంది. అందుకే కొండపై వెలసిన స్వామికి త్రికోటేశ్వరుడు అని పేరు వచ్చింది. జ్యోతిర్లింగం ఈ ప్రాంతంలో లేకపోవటంతో బ్రహ్మ ఈశ్వరుని గురించి తపస్సు చేయగా అప్పుడు స్వామి ప్రత్యక్షమై బ్రహ్మ కోరిక తీర్చుటకు జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఆ జ్యోతిర్లింగమే భక్తుల పూజలు అందుకుంటున్న కోటేశ్వరలింగం. ఇక్కడ ఉన్న మూడు శిఖరాలకు బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలు అని పిలుస్తారు. బ్రహ్మ శిఖరంపై బ్రహ్మ నివసించాడని ప్రతీతి. దివ్య మహిమ కలిగిన త్రికూటాచలంపైకి చేరుకోవటానికి ప్రస్తుతం రెండు మార్గాలు ఉన్నాయి. పాప వినాశన స్వామి దేవస్థానం పడమరగా మెట్ల మార్గం ఒకటి, వాహనాలతో పైకి వెళ్ళటానికి ఘాట్ రోడ్డు మార్గం ఒకటి.